జై శ్రీమన్నారాయణ. మీ srivari.Dasudu. అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజులు అయిపోయింది. చాలా సంతోషం మళ్ళీ మీ ముందుకు వచ్చినందుకు. ఈ యొక్క ధనుర్మాసం, కార్తీక మాసం ఇలా కంటిన్యూగా తర్వాత పండగలు, ఈ యొక్క సేవలో చాలా అంటే వీడియోస్ పెట్టడానికి తీయడానికి కూడా నాకు అవ్వలేదు. అందుకనే కొంచెం ఆలస్యంగా మళ్ళీ మీ దగ్గరికి వస్తున్నాను. ముందుగా ఈ యొక్క ఛానల్ srivari.Dasudu అనే ఒక ఛానల్ సబ్స్క్రైబర్స్కి, వారితో పాటు అందరికీ భక్తులందరికీ కూడా మనస్ఫూర్తిగా స్వామివారి తరపు నుంచి మంగళాశాసనాలు తెలియజేస్తున్నాను. శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. అయితే ఈరోజు చాలా చాలా ముఖ్యమైన విషయాన్నే మనం తెలుసుకోవాలి అని చెప్పేసి ఈ వీడియో తీస్తున్నాను నేను. అదేంటంటే హయగ్రీవ ఆరాధన. అసలు ఏమిటండి హయగ్రీవ ఆరాధన? చాలామందికి తెలుసు. అయితే నేను ఎందుకు చెప్తున్నాను, ప్రత్యేకంగా ప్రస్తావిస్తున్నాను అంటే, చిన్నపిల్లలు సరిగ్గా చదవట్లేదు, ఆ తర్వాత జ్ఞానం పెరగట్లేదు, తెలివితేటలు పెరగట్లేదు, లౌక్యంగా ఉండరండి, సమయస్ఫూర్తి ఏ టైంకి ఏది మాట్లాడాలో సమయస్ఫూర్తి తెలియదండి, వివేకము ఇటువంటివన్నీ కూడా సరిగ్గా తెలియదు నా పిల్లలకి. ఏదో స్కూల్కి వెళ్తారు, వస్తారు, చదువుకుంటారు, కానీ లోక జ్ఞానం సరిగ్గా తెలియదు. కొంతమందికి మాట సరిగ్గా రాకపోవచ్చు, మాట ఇప్పితే తప్పులు మాట్లాడచ్చు. ఇటువంటివన్నిటికీ ఒకటే మీకు ఆధారం, ఒక్కరే ఆధారం, ఆయనే హయగ్రీవ స్వామి. మీరు ప్రథమంగా ముందుగా ఒక పని చేయండి, మార్కెట్లోకి వెళ్ళి లక్ష్మీ హయగ్రీవ స్వామి వారి యొక్క ఒక చిత్రపటాన్ని ఫ్రేమ్ని తీసుకోండి. అది దగ్గర దగ్గర వచ్చేటప్పటికి ఒక 1-1.5 ఫీట్ తీసుకోండి. తీసుకుని శుభ్రంగా ఇంటికి తీసుకొచ్చేసి కొంచెం తడిగుడ్డ పెట్టి తుడిచేసుకుని ఒక గంధము కుంకుమ బొట్టు పెట్టేసేయండి స్వామివారికి. పెట్టేసి మీ పూజా మందిరంలో పెట్టుకోండి దాన్ని. మీ పూజా మందిరంలో పెట్టుకుని ప్రతి నిత్యము కూడా యథాశక్తి మీరు మీ పూజా మందిరంలో ప్రతిరోజు ఏ విధంగా అయితే ఆరాధన చేస్తారో ఆ విధంగానే ఆరాధన చేయండి. ప్రత్యేకమైన పూజలు చేయమని నేను చెప్పట్లే. అర్ఘ్యము పాద్యము ఇలాగా కొంచెం నీళ్లు చల్లడం, స్నానం చేసినట్టుగా స్వామివారికి భావించడం. అయిపోయిన తర్వాత స్వామివారికి ఒక పుష్పాలతోనూ హయగ్రీవ అష్టోత్తరం ఉంటుంది. ఆ అష్టోత్తరం నేను అంటే మీకు ఎక్కడైనా దొరికిస్తుంది, అయినా కూడా నేను మన ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, PDF పెడతాను, డౌన్లోడ్ చేసుకోండి.
ఈ హయగ్రీవ స్వామి వారి యొక్క 108 నామాలు కలిగినటువంటి అష్టోత్తరం ప్రతిరోజు మీరు చేశారు అనుకోండి, మీకు కావచ్చు, మీ పిల్లలకు కావచ్చు, మంచి వివేకము, తెలివితేటలు, మొహంలో వర్చస్సు, వాక్ పటుత్వం, మాట్లాడే శక్తి, సమయస్ఫూర్తి, లౌక్యము, ఇంకొకటని కాదు, ఈ మేధాశక్తికి అంటే గుర్తు మేధాశక్తి, వీటన్నిటికీ కూడా స్వామివారే మెయిన్ మూల కారణం. మీరు హయగ్రీవ స్వామివారిని ఈ విధంగా ఎన్ని రోజులు చేయాలండి అని అడగద్దు, ప్రతిరోజు చేయాల్సిందే. చేస్తే మీరు ఆశ్చర్యపోయే ఫలితాలన్నీ కూడా మీ సొంతం అవుతాయి. ఇప్పుడు నేను చెప్పిన ఇబ్బందులు కలిగిన వారందరూ కూడా ఈ యొక్క ఆరాధన, హయగ్రీవ ఆరాధన అనేది మీరు చేసినట్లయితే మంచి ఫలితాలు మీకు లభిస్తాయి. హయగ్రీవ స్వామి అంటే శ్రీ మహావిష్ణువు యొక్క అవతారమే హయగ్రీవ స్వామి. అయితే ఈ యొక్క హయగ్రీవ స్వామి వేదాలని ప్రతినిత్యం సంరక్షిస్తూ ఉంటారు. అంతేకాకుండా వేదాలని అందరికీ ప్రచారం కూడా చేస్తారు, అందరి దేవతలకి కూడా. అయితే ఈ యొక్క మేధాశక్తి, తెలివితేటలు, వివేకము, శౌర్యము, ఇలాగా ఈ యొక్క మేధస్సుకి సంబంధించిన ఆలోచన శక్తి విధానం ఇవన్నీ కూడా ప్రసాదించేది హయగ్రీవ స్వామి. సరే, శ్రీ మహావిష్ణువు యొక్క 10 అవతారాల్లో హయగ్రీవ అవతారం లేకపోవచ్చు, కానీ శ్రీ మహావిష్ణువు ఇంకా ఎన్నో అవతారాలు ఎత్తారు. అందులో హయగ్రీవ స్వామి వారి అవతారం ఒకటి. ఈ హయగ్రీవ స్వామిని ప్రతినిత్యం ఇందాక నేను చెప్పినట్టు పూజిస్తూ ఆయనకి ప్రత్యేకమైన ఇష్టమైన రోజు అంటే కనుక బుధవారము. ఈ బుధవారం నాడు హయగ్రీవ స్వామికి గనక మీరు యాలిక్కాయలు ఉన్నాయి కదండి, ఇలాచి, ఈ యాలిక్కాయల మాల సూదితో గుచ్చి, ఆ సూది దారంతోనో మీ ఇంట్లో తెచ్చిపెట్టుకున్న ఫోటో సైజుకి గుచ్చుకుని యాలిక్కాయల మాల ప్రతి బుధవారం కూడా సమర్పించాలి. హయగ్రీవ స్వామికి సమర్పిస్తే మీకు మంచి ఫలితం వస్తుంది. ఇంక అందులో చూడవలసిన పనిలే. ఆయనకి ఇష్టమైన పదార్థము కేసరి. ఈ యొక్క కేసరి ప్రసాదం ఉంటుంది కదా, మన వీడియోలో కావాలంటే కేసరి తయారీ విధానం కూడా ఉంది, అంటే తెలియని వారి కోసం చెప్తున్నాను. కాబట్టి ఈ యొక్క కేసరి తయారు చేసి స్వామివారికి బుధవారం నైవేద్యం పెట్టండి. ప్రత్యేకంగా తీసుకోండి, ఆ రోజు ప్రత్యేకంగా తీసుకోండి. కానీ ప్రతిరోజు స్వామివారి యొక్క అష్టోత్తరము అన్నీ కూడా ఖచ్చితంగా చేసుకోండి.
బుధవారం నాడు మాత్రం ఈ యొక్క స్వీట్ చేసి పెట్టండి. అంతేకాకుండా ఈ యాలిక్కాయలు మాల వేయండి, పుష్పాలతో శుభ్రంగా అష్టోత్తరం పూజ చేయండి. అంతేకాకుండా hayagreeva sampadha stotram చాలా చాలా శక్తివంతమైన స్తోత్రం. ఈ యొక్క స్తోత్రం యొక్క అర్థంతో సహా మన ఛానల్లోనే పూర్వం మనం వీడియో చేసి పెట్టున్నాం. అయితే నేను హయగ్రీవ స్వామి వారి యొక్క అష్టోత్తరంతో పాటు హయగ్రీవ సంపద స్తోత్రాన్ని కూడా నేను డిస్క్రిప్షన్ లింక్లో ఇస్తాను. కాబట్టి డౌన్లోడ్ చేసుకుని శుభ్రంగా ప్రింట్ తీసుకుని పిల్లల చేత అయినా సరే ప్రతిరోజు చదివించండి. నన్ను నమ్మండి, మీరు ఆశ్చర్యపోయే ఫలితాలన్నీ చూస్తారు. హయగ్రీవ ఆరాధన చాలా చాలా శక్తినిస్తుంది. మేధస్సుని విపరీతమైన శక్తివంతంగా తయారు చేయగలదు. అంటే ఆలోచన శక్తి పెంచుతుంది. కాబట్టి ఈ యొక్క హయగ్రీవ స్వామి వారిని బుధవారం నాడు విశేషంగా ఆరాధన చేసుకోండి. ప్రతిరోజు 108 నామాలు కలిగిన అష్టోత్తరంతో చెయ్యండి. హయగ్రీవ సంపదా స్తోత్రం కూడా చదువుకోండి. విశేషంగా బుధవారం తీసుకుని ఆ రోజు ఈ యొక్క యాలిక్కాయలు మాల వేసి కేసరి నైవేద్యం పెట్టి చూడండి. మీకు ఎంత మార్పు వస్తుందో మీ పిల్లల్లో మీకే తెలుస్తుంది. కేవలం పిల్లల కోసమే కాదు, పెద్దవాళ్లకు కూడా చాలా చాలా ఉపయోగపడుతుంది. మీరు నేను ఎప్పుడు చెప్పే విధంగానే పిల్లలకి మన వీడియోలన్నీ అందాలి. ఈ వీడియోలో సారాంశం ఏమిటో పిల్లలకి అందాలి. పిల్లల చేత మనం చెప్పించాలి, చదివించాలి. అప్పుడే వాళ్ళ యొక్క భవిష్యత్తు మంచి అభ్యున్నత స్థాయికి చేరుకుంటుంది. కాబట్టి దయచేసి మీరు మీ పిల్లలందరితో కూడా ఈ యొక్క అష్టోత్తరాన్ని, అంతేకాకుండా హయగ్రీవ సంపదా స్తోత్రాన్ని ఇవన్నీ కూడా నేర్పించి ప్రతిరోజు చదివించండి. మీకు తెలిసిన పిల్లలు ఎంతమంది ఉన్నారో వారందరికీ కూడా నేను ఎప్పుడు మిమ్మల్ని అడగల, ఈ వీడియో షేర్ చేయండి. షేర్ చేసి శుభ్రంగాను ఒకసారి విని పిల్లల చేత వినమనండి, పెద్దలు వినండి. విని ప్రతి నిత్యము కూడా హయగ్రీవ ఆరాధన చేయమనండి. పిల్లలు నోరెత్తితే హయగ్రీవ నామాన్ని స్మరించమనండి. పిల్లలు ఎంత శక్తివంతంగా తయారవుతారో మేధాశక్తి పరంగా చూసుకోండి. మీరే నాకు కామెంట్ రూపంలో చెప్తారు, అతి త్వరలో చెప్తారు మార్కులు. సరేనా? జై శ్రీమన్నారాయణ. మీ srivari.Dasudu.